హాలీవుడ్ నుంచి ఏ సినిమా వచ్చినా ఇండియాలో వంద రెండు వందల కోట్లు రాబట్టడం కామన్ అయిపోయింది. అంతేకాని అవతార్ సిరీస్ రేంజ్లో ఏది అంతగా ఇక్కడ సినిమాలు భయపెట్టలేదు. కానీ జాన్ విక్ ఫోర్తో ఇక్కడ కూడా హాలీవుడ్ దూకుడు పెరిగేలా ఉందని తేలింది. దీనికి తోడు రాబోయే మూడు హాలీవుడ్ మూవీలకు ఇండియన్ మార్కెట్ షేక్ అయ్యే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇంతకీ ఏంటా మూడు హాలీవుడ్ సినిమాలు, వాటికి ఎందుకంత స్పెషాలిటీ? Take a look.
Sisu, Indiana Jones కొత్త సీక్వెల్, ఓపెన్ హైమర్ బయోపిక్, ఈ మూడు సినిమాలు ఇండియన్ మార్కెట్ ని షేక్ చేసేలా ఉన్నాయి. ఏ మూవీ మీద లేనంత ఆసక్తి ఈ మూడు హాలీవుడ్ మూవీల మీద ఉండడానికి టీజర్, ట్రైలర్స్ క్రియేట్ చేసిన వైబ్రేషన్సే కారణం. సిసు ట్రైలర్ కి ఇండియన్స్ ఎంతగా ఫిదా అయ్యారంటే అమెరికన్స్ కంటే ఇక్కడి నుంచే భారీ వ్యూస్ దక్కాయి. సో జాన్ విక్ ఫోర్ లానే ఈ హాలీవుడ్ మూవీ కూడా ఇక్కడి లోకల్ మూవీలకు తట్టుకోలేనంత పోటీ ఇచ్చేలా ఉంది. ఇండియానా జోన్స్ సిరీస్ లో ఐదో సీక్వెల్ ని స్పీల్బర్గ్ తీయలేదు, కానీ ట్రైలర్ సెన్సేషన్ అయింది. సిసు మూవీ ఏప్రిల్లో వస్తుంటే జూన్ లో ముప్పైకి ఇండియానా జోన్స్ ఐదవ సీక్వెల్ రాబోతోంది. దీంతో ఆదిపురుష్ మూవీకి జూన్ లో ఊహించినంత పోటీ ఉండేలా ఉంది. ఇక వన్ వీక్ గ్యాప్ లో ఓపెన్ హైమర్ బయోపిక్ రాబోతోంది. ఫస్ట్ న్యూక్లియర్ బాంబ్ తయారు చేసిన అమెరికన్ సైంటిస్ట్ ఓపెన్ హైమర్ బయోపిక్ ని తెరకెక్కించాడు క్రిస్టోఫర్ నోలాన్. ఈ దర్శకుడికి భారత్లో భారీగా ఫ్యాన్స్ ఉన్నారు. తన స్టైల్ ఆఫ్ మేకింగ్ కి ఇక్కడ భారీగా ఫాలోయింగ్ ఉంది. కాబట్టే ఓపెన్ హైమర్ మూవీ జులై ఏడున వస్తోందంటే ఇప్పటి నుంచే సందడి పెరిగింది. అవతార్ టూ వచ్చినప్పుడు కూడా ఇలానే ఇండియన్ మూవీస్ కి ఆ హాలీవుడ్ సినిమా భారీగా పోటీ ఇచ్చింది. కానీ అంతకంటే ఎక్కువ hype Sisu, Indiana Jones, Oppenheimer biopics కి వస్తున్నాయి. దీంతో అసలు లెక్కే మారేలా ఉందంటున్నారు. మన మార్కెట్ ని ఈ హాలీవుడ్ మూవీలు కొల్లగొట్టేలా ఉన్నాయని తేల్చేస్తున్నారు.